Hello everyone, I'm Doctor Tejaswi Bochalla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు వీడియోలో మనకు ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే fertile window and ovulation awareness. మనం పీరియడ్ సైకిల్ రెగ్యులర్గా తెలుసుకోవడం వల్ల ఏ టైంలో ప్రెగ్నెన్సీ పాసిబుల్ అవుతుంది, అలాగే మనం ప్రెగ్నెన్సీ న్యాచురల్గా ఎలా ప్రివెంట్ చేసుకోవాలో తెలుసుకోగలుగుతాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా అసలు ఈ ovulation అంటే ఏంటి, ఎప్పుడు ovulation జరుగుతుంది, ఫర్టైల్ పీరియడ్ని ఎలా ట్రాక్ చేయాలో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఈ రోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి fertile window and ovulation awareness. What is ovulation? అసలు ovulation అంటే ఏంటి? Ovulation అంటే మన బాడీలో ఓవరీస్ నుండి అంటే అండాశయం నుంచి ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం. ఈ ఎగ్ రిలీజ్ అనేది ఎవ్రీ మంత్ అనేది జరుగుతుంది. ఈ మెయిన్ గా ఈ ఎగ్ రిలీజ్ అనేది మన పీరియడ్ సైకిల్లో మధ్యలో అనేది ఎగ్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఈ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత రిలీజ్ అయిన ఎగ్ అనేది ఫెలోపియన్ ట్యూబ్లకి పాస్ అవుతుంది. ఈ ట్యూబ్ లోనే ఫెర్టిలైజేషన్ జరుగుతుంది. ఈ ఫెలోపియన్ ట్యూబ్ లో ఎగ్ అనేది twelve to twenty four hours వరకు సర్వైవ్ అయి ఉంటుంది. ఈ టైంలో కనుక స్పర్మ్ అనేది ఎగ్ ని మీట్ అయితే ఫెర్టిలైజేషన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ ఈ స్పర్మ్ అనేది ఎగ్ ని మీట్ అవ్వకుంటే ఆ ఎగ్ అనేది బ్రేక్ అయిపోయి నెక్స్ట్ సైకిల్ అనేది బిగిన్ అవుతుంది. సో ovulation అంటే ఎగ్ రిలీజ్ అవ్వడం. ఇప్పుడు మనం ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైం మనం ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాం. నార్మల్ గా మన బాడీ కొన్ని సైన్స్ అనేటివి ఇస్తుంది అనమాట ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైంలోనే. అవి ఎలా ఉంటాయంటే, ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో పొత్తు కడుపులో నొప్పిగా ఉంటుంది. ఈ పెయిన్ ని మనం మిటిల్ స్మర్జ్ పెయిన్ అంటాం. అలాగే ఈ టైంలోనే మన సెర్విక్స్ అంటే మన బాడీలో సెర్విక్స్ నుండి అంటే వెజైనా నుంచి సెర్విక్స్ వెజైనా నుంచి క్లియర్ గా వైట్ కలర్ లో స్టిక్కీ అంటే జిగటగా ఉన్న డిశ్చార్జ్ అనేది వస్తుంది. ఈ డిశ్చార్జ్ బట్టి కూడా మనం ovulation టైం అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఎగ్ రిలీజ్ అయ్యే టైం మన బాడీలో టెంపరేచర్ అనేది హైగా ఉంటుంది. అంటే నార్మల్ గా ముందున్న టెంపరేచర్ కన్నా కొంచెం స్లైట్ రైజ్ అనేది ఉంటుంది. అలాగే ఈ టైంలో సెక్షువల్ డిజైర్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొంతమందిలో ఈ ovulation టైంలో చెస్ట్ రీజన్లో హెవీగా నొప్పిగా అనిపిస్తుంటుంది. సో ఇవన్నీ మన బాడీ న్యాచురల్ గానే ఈ ovulation టైంలో మనకి ఇస్తున్న సంకేతాలు. ఇప్పుడు what is fertile window? అసలు ఈ fertile window అంటే ఏంటంటే మన పీరియడ్ సైకిల్లో నార్మల్గా కొన్ని డేస్ అనేటివి fertile window కన్సిడర్ చేస్తాం. ఎందుకు fertile window అంటామంటే ఈ టైంలో ఎగ్ రిలీజ్ అవుతుంది కాబట్టి ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ టైం మనం fertile window అంటాం. ఈ fertile window అనేది ఎగ్ రిలీజ్ అయిన ఒక ఫైవ్ డేస్ ముందు, అలాగే ఎగ్ రిలీజ్ అయిన రోజుతో కలిపి మొత్తం సిక్స్ డేస్గా కలిపి ఉంటాం. ఎందుకు ఫైవ్ డేస్ ముందు కన్సిడర్ చేస్తామంటే మన బాడీలో స్పర్మ్ అనేది ఫైవ్ డేస్ వరకు అలైవ్గానే ఉంటుంది. అలాగే ఎగ్ రిలీజ్ అవుతుంది, ఎగ్ రిలీజ్ అయిన టైం కూడా కన్సిడర్ చేసి టోటల్గా fertile window అనేది సిక్స్ డేస్గా చెప్తుంటాం. ఒక average cycle twenty eight days cycle ఏందనుకోండి, ఎగ్ రిలీజ్ ఎప్పుడు అవుతుంది? Middle of the cycle fourteenth day అవుతుంది. కాబట్టి వాళ్ళ fertile window ఎప్పుడు అవుతుంది? ఫోర్టీన్త్ డేకి ఫైవ్ డేస్ బిఫోర్ అంటే ninth day plus fourteenth day, అంటే నైన్త్ డే నుంచి ఫోర్త్ ఫోర్టీన్త్ డే వరకు వాళ్ళకి ఫర్టైల్ పీరియడ్ అనేది ఉంటుంది. ఈ టైంలో ప్రెగ్నెన్సీకి పాసిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు how to calculate fertile window. అసలు ఈ ఫెర్టైల్ విండోని ఎలా క్యాల్కులేట్ చేయాలో తెలుసుకుందాం. ఈ ఫెర్టైల్ విండోని క్యాల్కులేట్ చేయాలంటే కొన్ని నెలల పాటు మనం మన సైకిల్ తెలుసుకుంటూ ఉండాలి. అంటే రెగ్యులర్ సైకిల్స్ అన్నట్టయితే సైకిల్ ఫస్ట్ డే ఎప్పుడు అవుతుంది, ఆ సైకిల్ లెంత్ ఎలా ఉంటుంది, ఈ లెంత్ ఎలా తెలుసుకోవాలంటే First day of first period అంటే ఈ మంత్ పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ డే, అలాగే నెక్స్ట్ మంత్ పీరియడ్ స్టార్ట్ అయ్యే ఫస్ట్ డేకి మధ్య ఎన్ని రోజులు గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్ ని మనం సైకిల్ లెంత్ అంటాం. నార్మల్ గా ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది? నెక్స్ట్ సైకిల్ స్టార్ట్ అయ్యే పద్నాలుగు రోజుల ముందుగా ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే fourteen days before next cycle. ఒక యావరేజ్ గా థర్టీ డేస్ సైకిల్ ఉందనుకోండి, ఆ థర్టీ డేస్ సైకిల్ ఎగ్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది? ఫోర్టీన్ డేస్ ముందు కాబట్టి సిక్స్టీన్త్ ఎగ్ రిలీజ్ అవుతుంది. అప్పుడు ఫెర్టైల్ పీరియడ్ మనం ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? ఫైవ్ డేస్ బిఫోర్ ovulation అంటే ఎగ్ రిలీజ్ అయ్యే ఫైవ్ డేస్ ముందు అంటే సిక్స్త్ లెవెన్త్ డే, అలాగే ఎగ్ ఎగ్ రిలీజ్ అయ్యే డే కాబట్టి లెవెన్ టు సిక్స్టీన్ డేస్ అనేది ఫెర్టైల్ పీరియడ్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ ఫెర్టైల్ పీరియడ్ని ఎలా ట్రేస్ చేయాలో తెలుసుకుందాం. అంటే ఎలా కనుక్కోవాలి ఈ ఫెర్టైల్ పీరియడ్ని? కొన్ని మెథడ్స్ అనేది ఫాలో అయ్యి మనం కనుక్కోగలుగుతాం. ఎలా అంటే first menstrual tracing calendar method అంటాం. మనం పీరియడ్ వచ్చిన ఫస్ట్ డేని మనం క్యాలెండర్లో నోట్ చేసుకొని అలాగే నెక్స్ట్ పీరియడ్ కూడా నోట్ చేసుకున్నప్పుడు ఆ నెక్స్ట్ పీరియడ్లో ఫోర్టీన్ డేస్ ముందుగా ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ టైం మనం మనం క్యాలిక్యులేట్ చేసుకుని మన ఫెర్టైల్ పీరియడ్ని కనుక్కొని ప్రెగ్నెన్సీని ఈజీగా పాసిబిలిటీ చేసుకోవచ్చు. అలాగే సర్వైకల్ మ్యూకస్ మెథడ్ అంటాం. సర్వైకల్ మ్యూకస్ అంటే మనం రోజు మన సర్వైకల్ మ్యూకస్ అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అంటే వెజైనా నుంచి వచ్చే డిశ్చార్జ్ మనం ఐడెంటిఫై చేస్తూ ఉండాలి. ఇలా ఐడెంటిఫై చేస్తుండడం వల్ల ఏ టైంలో అయితే క్లియర్గా వైట్ కలర్గా ఎగ్ వైట్ లాగా అనిపిస్తుంది, అలాగే జిగటగా అనిపిస్తుందో ఆ టైంలో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. కాబట్టి మనం ఫెర్టైల్ విండోని తెలుసుకోవచ్చు. అలాగే ovulation ప్రెడిక్షన్ కిట్స్ అంటాం. ఇవి ప్రెగ్నెన్సీ కిట్ లాగానే ఉంటుంది. ఈ కిట్లో మన యూరిన్లో హార్మోన్స్ ఏమైనా చేంజ్ అయినట్టయితే ఆ హార్మోన్ చేంజెస్ని మనం తెలుసుకోగలుగుతాం. ఇలా హార్మోన్ చేంజెస్ ఎప్పుడు జరుగుతాయి? ovulation టైంలో హార్మోన్ చేంజ్ అనేది జరుగుతుంది. ఈ హార్మోన్ చేంజెస్ని మనం ఈ కిట్స్ని ఈ కిట్స్ని యూజ్ చేసుకొని ఈజీగా ఐడెంటిఫై చేయగలం. అలాగే ఫర్టైల్ పీరియడ్ని కూడా మనం తెలుసుకోగలం. Next basal body temperature. Basal body temperature అంటే మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే మన బాడీలో టెంపరేచర్ని మెజర్ చేసుకుంటూ ఉండాలి. ovulation టైంలో మన బాడీ టెంపరేచర్ అనేది అంటే కొంచెం స్లైట్ రైజ్ అనేది ఉంటుంది. కాబట్టి స్లైట్ రైజ్ అయిన టైంలో ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం కొన్ని మొబైల్ యాప్స్ యూజ్ చేసుకొని కూడా మన సైకిల్ మనం ట్రేస్ చేసుకోగలం. ఈ యాప్స్ యూజ్ చేసుకోవడం వల్ల మనం ovulation పీరియడ్ ని అలాగే ఫర్టైల్ విండోని కూడా మనం తెలుసుకోగలుగుతాం. ఇదంతా ovulation ట్రాక్ చేసే మెథడ్స్ అన్నమాట. ఇప్పుడు బెనిఫిట్స్ ఆఫ్ ovulation. Ovulation జరిగితే మనకి ఏం బెనిఫిట్ ఉంటుంది? నార్మల్గా ఈ ఎగ్ రిలీజ్ అవ్వడం మనం తెలుసుకోవడం వల్ల టూ బెనిఫిట్స్ అనేవి కామన్ గా ఉంటాయి. ఒకటి టు కన్సీవ్ అవడానికి అంటే ప్రెగ్నెన్సీ రావడానికి, ఇంకోటి ప్రెగ్నెన్సీ రాకపోవడానికి. నార్మల్గా ఎందుకు ప్రెగ్నెన్సీ వస్తుందంటే ఎగ్ రిలీజ్ అయిన తర్వాత రెగ్యులర్ ఇంటర్ కోర్స్ జరిగినప్పుడు ఆ టైంలో ఎగ్ అనేది స్పర్మ్తో మీట్ అయ్యి ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం ప్రెగ్నెన్సీ రాకుండా ఉండాలనుకున్నా కూడా ఈ ovulation టైం తెలుసుకోవడం వల్ల మనం ప్రెగ్నెన్సీ రాకుండా ఉండాలనుకున్నా కూడా ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో అన్ప్రొటెక్టెడ్ సెక్షువల్ యాక్ట్ మనం చేయకోకుండా ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ అనేది రాకుండా ఉంటుంది. ఈ ఎగ్ రిలీజ్ అయ్యే టైం తెలుసుకోవడం వల్ల వల్ల మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉన్నా లేదంటే పీరియడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలం. మీరు కనుక ఈ పీరియడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నా, పీరియడ్ పెయిన్స్తో బాధపడుతున్నా, అలాగే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, రెండు వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్, థర్డ్, వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే Fidicus homeopathy drug device produce చేసిన టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేస్తుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేస్తుంది. ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో వీడియో కాల్స్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business వర్క్లో రీచ్ అవుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి త్రీ టు ఎయిట్ బిజినెస్ వర్క్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. Why Fidicus homeopathy only? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, మనం ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్కి సంబంధించి అలాగే పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డిసీజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాటి యొక్క ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం, అలాగే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, అపోహలు ఏమైనా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option for your fertility. ఇప్పుడు మనం ఎగ్ రిలీజ్ అవ్వడం అంటే ఏంటి, అలాగే మన పీరియడ్ సైకిల్ ఏ టైంలో ప్రెగ్నెన్సీ పాసిబుల్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయో తెలుసుకుందాం. మనం రెగ్యులర్గా సైకిల్స్ నోట్ చేసుకోవడం వల్ల, అలాగే మన బాడీలో జరిగే చేంజెస్ నోట్ చేసుకోవడం వల్ల మనం reproductive health మెయింటైన్ చేయగలం. అలాగే మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమైనా జరిగినా కూడా ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలం. మీరు కనుక పీరియడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నా, పీరియడ్ టైంలో పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నా, సంతానం లేని సమస్యలతో బాధపడుతున్నా ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.